ఆరు నెలల నుంచి రాజకీయ పార్టీలు రైతన్నలతో గేమ్స్ ఆడుతున్నాయి. రాజకీయ పార్టీలకు తోడు ఎన్నికల సంఘం సైతం డబుల్ గేమ్ ఆడుతున్నట్లుగా ఉంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతు బంధు పథకం అమలు ఆపాలని కొన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేశాయి. పాత పథకం కొనసాగింపు అంటూ ఎన్నికల సంఘం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పచ్చ జెండా ఊపింది. ఆర్థిక వెసులుబాటు కాకపోవడంతో రైతు బంధు నిధులను రైతుల ఖాతాలలో జమ చేయకుండా తాత్సారం చేసింది. అప్పటి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ మేము అధికారంలోకి రాగానే రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చింది. ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రావడంతో అధికారం చేపట్టిన అనుకున్న సమయానికి రైతు బంధు అలియాస్ రైతు భరోసా పథకం నిధులు జమ చేయకుండా సాగదీసింది. ఐదు ఎకరాల వరకు నిధులు మంజూరు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పై ఎకరాల విషయాన్ని నాంచుతూ వచ్చింది. అదే సమయంలో పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ రానే వచ్చింది. పాత పథకం కనుక రైతు భరోసా నిధులను ఈ నెల ఆరవ తేదీన బ్యాంకుల్లో జమ చేశారు. ఐదవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్తగూడెం ఎన్నికల సభలో తొమ్మిదవ తేదీలోగా రైతుల ఖాతాలలో నిధులు జమ చేస్తామని చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో ముందస్తుగా నిధులు మంజూరు చేశారు. రైతు భరోసా నిధుల మంజూరును ఆపివేయాలని వచ్చిన ఫిర్యాదు మేరకు ఎన్నికల సంఘం ఆ పథకం నిలిపివేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. నిధులు జమ చేసిన తర్వాత ఎన్నికల సంఘం స్పందించినా ఉపయోగం లేకుండా పోయింది. కానీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో లేని అభ్యంతరాలు పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఎందుకని సామాన్య రైతులు ఎన్నికల సంఘం తీరును ఎండగడుతున్నారు? ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులకు రెండు వేల కోట్ల రూపాయలను ఏకాఏకిన వేసి రేవంత్ సర్కార్ చేతులు దులుపుకుంది. రాజకీయ చట్టంలో ఎన్నికల సంఘం డబుల్ గేమ్ సర్వత్రా విమర్శలను మూటగట్టుకుంటుంది. ఎన్నికల సంఘం డబుల్ గేమ్పై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
ఎట్టకేలకు ఐదు నెలల నుంచి ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధులు మాత్రం రాత్రికి రాత్రే రైతుల అకౌంట్లలో జమ అయ్యాయి. కానీ దీంట్లో పెద్ద ట్విస్ట్ ఏంటంటే నవంబర్లో జమ కావాల్సిన నిధులు మేలో జమ అయ్యాయి. దాంతో కొంత రైతులు స్థిమితపడ్డారు. ఐదు ఎకరాల లోపు ఫిబ్రవరిలో వేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత సాగతీత ధోరణి కొనసాగించి వచ్చింది. తీరా ఐదు ఎకరాల లోపే ఫ్రీజింగ్ చేస్తారు, ఇక ఐదు పైన ఉన్న రైతులకు రైతు భరోసా అందదనే ఒక ప్రచారం జరిగింది. దాంతోపాటుగా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రైతు బంధు అటు బీఆర్ఎస్ పార్టీ, రైతు భరోసా ఇటు కాంగ్రెస్ పార్టీ మధ్య మాటల యుద్ధం కొనసాగింది. అనూహ్య పరిణామాల మధ్య మూడు రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొమ్మిదో తేదీలోగా రైతు భరోసా నిధులు జమ చేస్తాం అని ప్రకటించిన కొద్ది గంటల వ్యవధిలోనే రైతు భరోసా నిధులు చకా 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 నిమిషాల వ్యవధిలోనే కోట్ల రూపాయలు అకౌంట్లో చేరిపోయాయి. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు చూస్తే నిజంగా నత్తకు నడక నేర్పుతున్నామా అనే ఒక మీమాంస కొనసాగుతుంది. ఎందుకంటే ఎన్నికల సంఘం నిబంధనలకు విరుద్ధంగా రైతు భరోసా నిధులు విడుదల చేయొద్దంటూ తాజాగా ఆదేశాలు జారీ చేయటం ఓ చర్చకు దారితీసింది. ఎందుకంటే తొమ్మిదో తేదీన రైతు భరోసా నిధులు జమ చేస్తామని సభలో ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటనని వెంటనే నిరోధించాల్సిన ఎన్నికల సంఘం కొంత ఆలస్యంగా స్పందించి రైతు భరోసా నిధులు మీద వచ్చిన ఫిర్యాదుని బేస్ చేసుకొని నిధులు విడుదల చేయకూడదని చెప్పి ఒక ఆదేశాలు జారీ చేసింది. కానీ అప్పటికే జరగాల్సిన నిధులన్నీ జమైపోయాయి. ఇప్పుడు ఎన్నికల సంఘం ఏం చేస్తుందనేది కూడా ఒక చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఏదైనా ఎన్నికల సంఘం నిబంధనలు కానీ ఎన్నికల రూల్స్ ఎలా ఉంటాయంటే కొత్త పథకం అయితే ఎన్నికల నిబంధనల ప్రకారం అమలు చేయకూడదు. కానీ ఇది రన్నింగ్ స్కీము. ఈ నేపథ్యంలోనే ఒక్కసారి రెండు వేల ఇరవై మూడు నవంబర్ డిసెంబర్లో జరిగిన పరిణామాలను కూడా ఎన్నికల సంఘం ఒకసారి బేరీ చేసుకోవాలి. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రైతు బంధు నిధులు ఇస్తామని బీఆర్ఎస్ పార్టీ, ఇవ్వద్దని చెప్పి కొన్ని పార్టీలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రైతు బంధు పాత పథకం కాబట్టి నిధులు ఇవ్వడానికి ఎలాంటి అభ్యంతరాలు లేవు అని స్పష్టం చేసిన ఎన్నికల సంఘం ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆదేశాలు ఎందుకు జారీ చేసింది అనేది కూడా ఓ చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుంచి అరెకరం, ఎకరం, గుంట, రెండు గుంటల నుంచి ఐదు ఎకరాల దాకా కంటిన్యూస్ నిధులు జమ చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత ఐదు ఎకరాల తర్వాత కొంత స్తబ్దత నెలకొంది. మిగిలిన ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులకు రైతు భరోసా డబ్బులు అందుతాయా లేదా అనే ఓ చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన మూడు రోజుల ముందుగానే నిధులు జమ చేశారు. అంటే అది ప్రీ ప్లాన్డ్ అయినా కాకపోయినా రన్నింగ్ స్కీమ్కి రెండు వేల ఇరవై మూడులో లేని అభ్యంతరం రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఎందుకు వచ్చింది అనేది కూడా ఒక్కసారి ఎన్నికల సంఘం రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే సామాన్యులు ప్రశ్నించే పరిస్థితి ఉంది కాబట్టి ఆ రోజు ఒక రూలు, ఈరోజు కొత్త రూల్ ఏంటి అంటే ఆ రోజు రాని నిబంధన ఈరోజు ఎందుకు కొత్తగా నిబంధన వచ్చింది అనేది కూడా సామాన్య రైతులు అడుగుతున్న ప్రశ్న. ఇప్పటికైనా ఎన్నికల సంఘం ఒక పద్ధతిగా నిక్కచ్చిగా వ్యవహరించాలి తప్ప ఎవరో ఫిర్యాదు చేశారనగానే ఆ స్కీమ్ని నిలుపుదల చేయడం లేదా ఎవరో ఏదో చెప్పగానే ఆ స్కీమ్ని కంటిన్యూ చేయడం అనేది ఒక దుందుడుకు, లేదంటే డ్యూయల్ రోల్, ద్విపాత్రాభినయం చేస్తుంది ఎన్నికల సంఘం అనేది కూడా ఒక చర్చ వస్తుంది. వాస్తవంగా రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రైతు బంధువులు జమ చేయండి అని ఆదేశాలు ఇచ్చిన అదే ఎన్నికల సంఘం, అదే ఎన్నికల కమిషనర్ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు రైతు బంధు మిగిలిపోయిన నిధుల జమ విషయంలో ఆపండి అని ఆదేశాలు ఇవ్వడంలో అంతర్యం ఏమిటి అనేది సామాన్య రైతుల నుంచి వస్తున్న ప్రశ్న. దానికి ఎన్నికల సంఘమే సమాధానం చెప్పాలి.